కాకుండా నీవు మా నాయకుడిని, నేను నీకు మొన్న కూడా చెప్పాను, ఆయన అడిగే క్వశ్చన్కి ఏ రోజు నీ దగ్గర సమాధానం లేదు కాబట్టి నువ్వు దాటేస్తా మా నాయకుడిని విమర్శిద్దామని చూస్తున్నావు. సరే, మీ నాయకుడు ఒక సైకో కాబట్టి మా నాయకుడిని విమర్శిస్తే ఆ సైకో ఆనందం పడతారు కాబట్టి ఈ పిల్ల సైకోలందరితో కలిపి నువ్వు ఇంకో సైకోలాగా తయారయ్యావు. ఒక్కటి గుర్తుంచుకో, ఇంకొక 2.5 నెలల్లో నువ్వు ప్రజా జీవితంలో కాదు, నువ్వు చేసిన తప్పులకి నిన్ను దారుణమైన పరాభవం, అంతేకాకుండా దారుణంగా పరాభవించబోతున్నాం. తెలుగుదేశం నాయకులు కార్యకర్తలను అన్యాయంగా నువ్వు చేసిన, నువ్వేమంటావు సౌమ్య గారి గురించి, ఆవిడ గురించి నువ్వు మాట్లాడతావా? నీ ఎడ్యుకేషన్ ఏంటి, ఆవిడ ఎడ్యుకేషన్ ఏంటి? ఆవిడ మంచి సాఫ్ట్వేర్ జాబ్లో ఉండి వారి తండ్రి గారు అకాల మరణం చెందినాక మంచి జీవితాన్ని వదిలి ప్రజా జీవితంలో ప్రజల కష్టాలతో ఆవిడ వెళ్తుంది. ఆవిడ అంటే నిజాయితీ పరురాలైన దాన్ని ఆవిడ్ని మీరు ఇష్టం వచ్చినట్టు విమర్శిస్తారా? అటువంటి విమర్శలు నువ్వు అందరి దగ్గర డబ్బులు వసూలు చేయటమే నీది. నువ్వు వసూలు రాజావి. ఈ వసూలు రాజా అందరికీ అర్థమైపోయింది కాబట్టి పార్టీ అధిష్టానం నిన్ను చేత్కరించింది కాబట్టి నువ్వు ముందు నుంచి కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నావు. నువ్వు కోర్టులో చేసావు, అంతకుముందు పార్లమెంట్ సమయంలో చేసావు, చంద్రబాబు గారు అరెస్ట్ సమయంలో చేసావు, అంతేకాకుండా ఢిల్లీలో లోకేష్ గారు ఉన్న సమయంలో కూడా కోవర్ట్ ఆపరేషన్ చేసావు. మళ్ళీ మళ్ళీ కోవర్ట్ ఆపరేషన్ చేస్తానే ఉన్నావు. చేసావు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వెంటనే నువ్వు రాకుండానే, పార్టీలోకి రాకుండానే నీకు సీట్ అలాట్ చేశాడు. మా అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి నిజాయితీతో గురించి ప్రజలకు తెలుసు. అతనికి దాచుకుంటామే తెలుసు, నీకు కూడా అదే తెలుసు, మా అందరికీ తెలుసు. కానీ నువ్వు ఒక పార్టీలో, మా పార్టీలో ఉన్న వ్యక్తిగా నీ జీవితాన్ని ఇంతవరకు మేము బట్టబయలు చేయలే. త్వరలో ఆధారాలతో సహా ఈ విషయాలన్నీ బట్టబయలు చేస్తా. నువ్వు ఎవరెవరి దగ్గర అయితే వసూలు చేసావో న్యాయంగా వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేయి. టికెట్ లాస్ చూపించి చూపించి నువ్వు ఎట్టా వసూలు చేసావు నువ్వు ఇచ్చేయి, లేకపోతే వాళ్ళే మీ దగ్గరకు వచ్చి చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాను.
కోర్టు హాల్లో ఏం చేశారండి? కోర్టు హాల్లో ఏదో చేశారంటున్నారు కదా.
కోర్టు హాల్లో మీరే చూశారు కదా, బెయిల్ వచ్చేసిందని చెప్పి.